సారు ఈరోజు ఎమ్మెల్సీ బరిలో మరి యొక్క వరంగల్, ఖమ్మం, మరి నల్గొండ జిల్లాలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీకి దిగుతూ ఉన్నారు. కాబట్టి మన యువత అనేటువంటిది ఆలోచించాలి. ఎందుకంటే స్వచ్ఛమైన రుచికి రంగు, రుచి, వాసన ఉండదు. అదేవిధంగా సార్ యొక్క హృదయం ఒక సెక్యులర్. సార్కు, అశోక్ సార్కి ఎటువంటి ఈ యొక్క కుల, మత బాధ, భేదాభిప్రాయాలు అనేటువంటివి ఉండవు. మనిషిని మనిషిగా చూడడం అనేటువంటిది చూడాలంటే మనం అశోక్ సార్తో సహవాసం చేసినప్పుడు, చూసినప్పుడు తెలుస్తుంది. నేను కూడా అశోక ఉద్యమ చరిత్ర కోసం సారు ఆర్టీసీ క్రాస్లో కోచింగ్ సెంటర్ నడుపుతూ ఉండే. అప్పుడు వెళ్ళడం జరిగింది. చాలామంది పేదోళ్ళు వస్తే సారు ఫ్రీగా ఉచితంగా ఇవ్వడం నా కండ్లారా ఇవ్వడం జరిగింది. సార్కి అప్పుడు నేను ఫీల్ అయిపోయినా, ఇంత ఈ రోజుల్లో మనిషిని చూస్తేనే ఈరోజు వీడు నేను ఒక పొజిషన్లో ఉంటే ఎవరైనా చూసి నవ్వుతా వీరు నా నుంచి ఏం ఎక్స్పెక్టేషన్ చేస్తాడో, నన్ను ఏ విధంగా వాడుకుంటారని అనుకునేటువంటి రోజుల్లో సారు ఎవరికి ఏ విధంగా బాధ ఉన్నా, కొంచెం నీరసంగా ఉన్నా, డల్గున్నా, ఏ విధంగా ప్రాబ్లం అని చెప్పేసి అడిగి వారిని ఎన్నో విధ ఆర్థికంగా కూడా ఎంతోమంది పేదలకు సహాయం చేసినటువంటి మహానుభావుడు ఈ యొక్క అశోక్ సారు. మనం రీసెంట్గా చూసినాం, సార్ను అమరణ నిరాహార దీక్ష చేయకుండా ఈ కొత్తగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా సార్ మీద ఎన్నో కేసులు పెట్టి బలవంతంగా అమరణ నిరాహార దీక్షకు ఇబ్బందులు కలిగించిన సారు ఉస్మానియా హాస్పిటల్, గాంధీ హాస్పిటల్కి వెళ్ళినా ఎక్కడ కూడా పట్టు వదలకుండా ఒక విక్రమార్కులాగా అమర నిరాహార దీక్ష చేసి చివరికి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారిని రప్పించి ఈ యొక్క గ్రూప్ 2, గ్రూప్ 3లలో కూడా ఉద్యోగాలు పెంచుతామని చెప్పేసి, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తామని చెప్పేసి, దానికి మెయిన్ కారణం ఎవరంటే అశోక్ సారే. ఈరోజు ఎంతోమంది ఉపాధ్యాయులు ఉన్నారు, ఎక్కడ నోరు తెరిస్తే ఏమవుతుందో, ఎవరు కేసులు బనాయిస్తారో, ఉద్యోగాలు పోతే మనం అందరం కూడా భయపడతా ఉన్నాం. కానీ ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఒక గొప్ప వ్యక్తి కూడా చెప్తాడు, పోరాడితే పోయేది ఏమి లేదు, బానిస సంఖ్యలు తప్ప. దయతలిచి నా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మనకు సార్ ఒక తండ్రి లాంటి వారు, ఒక పెద్దన్న. నిజంగా అందరూ ఒక తల్లికే ఒక తండ్రికే పుట్టకపోవచ్చు, కానీ ఎక్కడో ఉన్నా ఇప్పుడు ఏది రోడ్డున ఎక్కడున్నా మంచి వాళ్ళని చూసినా సెల్యూట్ కొడతాం, ఎక్కడ దేవాలయం చూసినా దండం పెట్టుకుంటాం ఒక మానవత్వవాదిగా. అదేవిధంగా మనకు అవకాశం వచ్చింది, ఒక మంచి వ్యక్తిని ఎన్నుకున్నప్పుడే ఆ యొక్క సమాజం అనేటువంటిది ఉత్తమంగా నిర్మించుకోవడం జరుగుతుంది. కాబట్టి సారు ఒక అసెంబ్లీకి ఒక ఎమ్మెల్సీగా ఈ యొక్క మనము శాసన మండలికి పంపించినట్లయితే మన విద్యార్థుల తరపున ఒక అన్న లెక్క, ఒక తండ్రిగా, ఒక గురువుగా ప్రశ్నించడానికి, మనకు న్యాయము జరగడానికి సారు ఉంటే దానికి ఒక శ్రీకృష్ణ పరమాత్ముడు ఉందంటే ధర్మం వైపు యుద్ధం గెలుస్తుందని చెప్పేసి, అదేవిధంగా విద్యార్థులకు కూడా న్యాయం జరుగుతుందని ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా నల్గొండ, వరంగల్, ఖమ్మం జిల్లా అభ్యర్థులు ఈ యొక్క ఖచ్చితంగా ఆ రోజు ఎన్ని పనులున్నా కూడా ఒక యుద్ధం కోసం ఒక సైనికుల్లాగా తమ యొక్క ఓటు హక్కును ఉపయోగించుకుంటారని మీకు పేరు పేరున ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక మిత్రునిగా నా యొక్క విన్నపాన్ని తెలియజేస్తున్నాను. అందరికీ thank you so much. అందరూ కూడా ఇప్పుడు సారు మనల్ని ఉద్దేశించి ఒక 5-10 నిమిషాలు మాట్లాడతారు. దయచేసి అందరూ కూడా ఫోన్లు పక్కకు పెట్టి వినండి, దయచేసి ప్లీజ్.
నిరుద్యోగ మిత్రులందరికీ ప్రత్యేకమైన నమస్కారం. ఇదే లైబ్రరీ నుంచి ఇదే లైబ్రరీ మెట్లన్నీ కనీసంగా నేను ఒక 1000 సార్లు ఎక్కి దిగి ఉంటాను. ఇదే లైబ్రరీలో కూర్చొని జేఎల్ ఇంటర్ వరకు పోయాను, గ్రూప్ 1 మెయిన్స్ రాశాను. కానీ ఒక జర్నలిస్ట్గా పనిచేసిన కారణంగా ప్రభుత్వ ఉద్యోగిగా మారలేకపోయాను. కానీ ప్రభుత్వ ఉద్యోగిలాగా మారకపోయినా కాబట్టే ఇవాళ ఇంతమంది జనం మధ్యకి రావడానికి అవకాశం వచ్చింది. గవర్నమెంట్ ఉద్యోగంలో జాయిన్ అయి ఉంటే ఇవాళ కొన్ని లక్షల మంది దగ్గరేవనంటే కాదు. ఇక్కడ అంశం ఏంటంటే ఇవాళ ఎన్నికలు వచ్చినాయి, గ్రాడ్యుయేట్ ఎన్నికలు. విద్యార్థుల యొక్క డిమాండ్ మేరకే నేను పోటీ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మొన్న మే 27వ తారీఖు నాడు నోటిఫికేషన్ సంబంధించిన అనౌన్స్మెంట్ వస్తే నేను 28వ తారీఖు నాడు విద్యార్థుల ఒత్తిడి మేరకు వస్తున్నానని చెప్పాను. ఒకవేళ నేను ముందే రావాలనుకుంటే 6 నెలల ముందే ఓటర్ నమోదు చేసుకొని ప్రచారం చేసుకొని హంగామా చేసేవాడిని. కానీ విద్యార్థులు అనేవాళ్ళు మీరు భయపడుతున్నారా సార్, పారిపోతున్నారా సార్, మీ వల్ల కాదా సార్ అని చెప్పేసి క్వశ్చన్లు సంధించిన కారణంగా నిరుద్యోగులమంత అండగా ఉంటాం, మీరు మా కోసమే కొట్లాడారు, మా కోసమే పనిచేశారు, మా కోసమే పాఠం చెప్పారనేటువంటి ఒత్తిడి మేరకు మీ ముందుకు వస్తున్నాను. వాస్తవంగా రేపు పోటీ చేసే వాళ్ళు ఎవరికన్నా నిరుద్యోగుల గురించి అవగాహన ఉన్నదా? అవగాహన ఉన్నదా ఒక్కరికన్నా? పోటీ చేసే వాళ్ళకి 5% అవగాహన ఉన్నదా? కనీసం 5% ఎవ్వరికి అవగాహన లేదు. వాళ్ళు కేవలం ఈ పదవిని రాజకీయ పదవిగా మార్చుకుంటున్నారు. కానీ అశోక్ సారు మాత్రం ఈ పదవి అనేది నిరుద్యోగ పదవిగా మార్చుకుంటాడు, గెలిచినా గెలవకపోయినా. ఎందుకంటే ఏ అంశం కూడా లేనప్పుడు గత 3 సంవత్సరాలుగా నిరుద్యోగుల వెంటనే నడుస్తున్నా, కానిస్టేబుళ్లకు రిజర్వేషన్ల సమస్య తలెత్తినప్పుడు వాళ్ళ అండగా నిలబడి మందకృష్ణ మాదిగనని కూడా పట్టుకొచ్చాను, ఇదే లైబ్రరీకి వచ్చినాం, అవునా కాదా? వాళ్ళు 2.5 లక్షల మంది గ్రౌండ్లో పరిగెత్తారు. ఇవాళ కనీసం 15,000 మందిలో 5-6 వేల మంది ఉద్యోగాలు కొట్టారు. 39 రాని వాళ్ళు, అవహేళనకు గురైన వాళ్ళు, 49 రాని వాళ్ళు మళ్ళీ కష్టపడి గ్రౌండ్లో సక్సెస్ సాధించి ఇవాళ టీఎస్పీఎస్సీ ఉద్యోగాలు చాలామంది కొట్టారు. అంటే చాలామంది టాలెంట్ ఉంటుంది, కానీ ఖచ్చితమైన సమయంలో ఆ సమయంలో కరెక్ట్గా కూర్చొని కారణంగా చాలామందికి ఉద్యోగాలు రావు. ఎవరికైనా ఖచ్చితంగా ఆ టైంలో కనుక నిజంగా మనం మనస్ఫూర్తిగా కసికొద్ది చదివితే ఎవరికైనా ఉద్యోగాలు వస్తాయి. కానీ వాళ్ళ గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా చాలా తక్కువ ఉన్నాయి. కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టో ఇచ్చింది, 2 లక్షల ఉద్యోగాలు వేస్తామని చెప్పింది. ఫిబ్రవరి 1వ తారీఖు నాడే ఎన్నికల క్యాలెండర్ మొదలవుతుంది, ఎన్నికల క్యాలెండర్ అమలు చేస్తామని ఫిబ్రవరి 1వ తారీఖు నాడు వస్తామని చెప్పింది. ఫిబ్రవరి పోయింది, మార్చి పోయింది, ఏప్రిల్ పోయింది, రేపు మే కూడా పోతుంది.
మళ్ళీ ఎన్నికలు అయిపోతాయి, మళ్ళీ స్థానిక సంస్థలు ఎన్నిక వస్తాయి, డిసెంబర్ అయిపోతే అన్నీ అయిపోతాయి, ఇక మాకు నిరుద్యోగులతో సంబంధం ఏం లేదు, పని ఏం లేదని చెప్పేసి గత కేసీఆర్ గవర్నమెంట్ ఏం చేసిందో కాంగ్రెస్ గవర్నమెంట్ అదే చేయబోతుంది. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక 30,000 ఉద్యోగాలు ఇచ్చింది, అవునా కాదా? ఇచ్చిందా? ఎన్ని నోటిఫికేషన్లు వేసింది? ఎన్ని నోటిఫికేషన్లు వేసింది? ఒక్కటి కూడా ఇవ్వలే. నిజంగా 30,000 వేసిందంటే ఎప్పుడు వేసింది సార్? మీ అందరికీ ఫేస్ ఒక్కసారి డల్ వచ్చింది, అవునా? ఒక్క నోటిఫికేషన్ వేయకుండా 30,000 ఉద్యోగాలు నింపిన ఘనత కాంగ్రెస్ది, అంతే కదా? ఒక్క నోటిఫికేషన్ రాలేదు, 30,000 ఉద్యోగాలు నింపినామని డంకా బజాయించుకుంటున్నారు ఎంపీ ఎన్నికల్లో. అది ఎట్లయితే చెప్పండి? గత గవర్నమెంటు 1,90,000 ఉద్యోగాలు వేసి పేపర్లు నరోడ్డు పెట్టి అమ్ముకుంటే వాళ్ళు ఎగ్జామ్ పెడితే వాళ్ళు పెట్టిన ఎగ్జామ్లకి వీళ్ళు నియామక పత్రాలు ఇచ్చి, అది కూడా గ్రాండ్గా నిజాం కాలేజీలో వరుస పెట్టి, ఆ నిజాం కాలేజీలో గ్రాండ్ అనే పదం కింద 3,000 మందిని నట్టేట ముంచిరు గురుకుల వాళ్ళని. కేవలం నియామక పత్రాలు ఇచ్చే ఉద్దేశంతో ముందుగా డిఎల్ నింపాలా, జేఎల్ నింపాలా, పీజీటీ నింపాలా, టీజీటీ నింపాలా, అట్లా వరుసమ్మ నింపాలా. కానీ పీజీటీ వాళ్ళకి ఇంటర్వ్యూ లేదు. ఇంటర్వ్యూ లేనటువంటి ఉద్యోగాలను మధ్యలో తీసుకుపోయి నియామక పత్రాలు ఇచ్చారు. ఎందుకంటే ఆడ ఎన్నికల కోడ్ వస్తుంది. ముందుగా డిఎల్ వాళ్ళు నింపాలంటే వాళ్ళకు మొత్తంగా పాఠం చెప్పించుకోవాలా, డెమాన్స్ట్రేషన్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. అది చేయాలంటే చాలా టైం పడుతుంది. పీజీటీ వాళ్ళ మధ్యలో ఇచ్చారు. వాళ్ళ రీలిక్మెంట్స్ లేని కారణంగా 3,000 మంది మార్కులు వచ్చినా కూడా ఉద్యోగాలు రాకుండా ఇంట్లో కూర్చున్నటువంటి సందర్భం. వాళ్ళ కోసం నిరాహార చేసిన జీవో నెంబర్ 46 బాధితులకు అండగా నిలబడే ఒక ప్రయత్నం చేసిన ప్రతి అంశం పైన జేఎల్ మీకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఎట్లా వచ్చింది? ఇంగ్లీష్ మీడియంలో రాయాలి నోటిఫికేషన్ వచ్చింది. కానీ మొట్టమొదటిసారిగా ఇది రాజ్యాంగ విరుద్ధమని, ప్రాంతీయ భాషలు నిర్వహించాలని మొట్టమొదటిసారిగా బోర్డు మీద పాఠం చెప్పింది ఎవరంటే అశోక్ సార్ మాత్రమే పాఠం చెప్పాడు. నేను పాఠం చెప్పి సిటీ సెంటర్లో పోయి 2,000 మందితో ధర్నా చేసి టీఎస్పీఎస్సీ కార్యాలయానికి ఇచ్చిన తర్వాత మన ఆదిలాబాద్ సంబంధించిన మిత్రుడు కోర్టులో కేసేశారు. ఇవాళ తెలుగులో రాసుకున్నాం. 5 లక్షల మంది 1,300 సంబంధించినట్టు ఉద్యోగాలకు సంబంధించి తెలుగులో ఎగ్జామ్ రాసుకున్నాం. నిజంగా ఊర్లోకెళ్ళి వచ్చిన మనకు నిజంగా ఇంగ్లీష్లో ఎగ్జామ్ రాస్తే జేఎల్ ఎగ్జామ్ వస్తుందా మనకు? 10% మంది కూడా రాదు. 90% ఉద్యోగాలకు సిటీ వాళ్ళ పోవడానికి ఇంగ్లీష్ మీడియం వాళ్ళ అవకాశం ఉంటే తెలుగు మీడియంలో చేయడానికి సర్వశక్తులు ఒడితే తెలుగు మీడియంలో ఎగ్జామ్ రాసుకున్నాం. వారం 15 రోజులలో రిజల్ట్ వస్తాయి. అవి కూడా చక్కగా పెట్టారంటే పెట్టలే. ఒక కెమిస్ట్రీ పేపర్లో 150 క్వశ్చన్లు ఉంటే 25 క్వశ్చన్లు తప్పు వచ్చినాయి. ఒకటి కాదు, రెండు కాదు, 25 క్వశ్చన్లు. ఏదైనా పేపర్లో 10% మించి కనుక తప్పులు వస్తే ఆ పేపర్ రద్దు అవుతుంది, ఆ ఎగ్జామ్ రద్దు అవుతుంది. కానీ ఆ సోయి కూడా టీఎస్పీఎస్సీ లేకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. గతం ఎట్లా ఉందో ఇప్పుడు అట్లనే టీఎస్పీఎస్సీ వాళ్ళ కనీసం ఎట్లా డేట్లు ఇవ్వాలా, ఏ విధంగా ఇవ్వాలా? గ్రూప్ 2, 3 అనే సేమ్ సిలబస్ అవునా కాదా? రెండు సిలబస్లు ఉన్నప్పుడు రెండింటికి 15 రోజుల గ్యాప్తోని ఎగ్జామ్ పెడితే సమస్య ఉండేది కాదు, సేమ్ ఎగ్జామ్. ఇప్పుడేమో ఆగస్టులోనేమో గ్రూప్ 2 పెడతాడు, నవంబర్లో ఏమో గ్రూప్ 3 పెడతాడు. ఒకవేళ నువ్వు గ్రూప్ 2 రాసినా మళ్ళీ 3 నెలలు అడగుసోవాలా?
ఇక్కడనే కూర్చోవాలా. ఎగ్జామ్ రాస్తావు, గ్రూప్ 2 అయిపోతుంది, ఎమ్మడే వెళ్ళిపోతావా? వెళ్ళిపో, మళ్ళీ గ్రూప్ 3 కోసం కూడా కూర్చోవాలా. 783 ఉద్యోగాలు ఉన్నాయి. మరి 783 ఉద్యోగాలకి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ 1000 పోస్టు పెంచుతా మీరు భావించరా లేదా? 1000 పోస్టు పెరుగుతా అనుకున్నాం, ఒక్క పోస్టు పెరగలే. నేను ఉద్యమం మొదలుపెట్టినాక వెబ్ నోట్ ఇచ్చారు, ఆ వెబ్ నోట్ ఇంతవరకు క్లారిఫికేషన్ లేదు, ఎన్ని పోస్టులు పెంచుతారో చెప్పలేదు. ఏమంటే ఎన్నికలలో రాజకీయాలు మాట్లాడుతున్నారు. మనకు రాజకీయాలు వద్దు, ఏం కావాలా మనకు? ఉద్యోగాలు కావాలా, 2 లక్షల ఉద్యోగాలు కావాలా, మన కంప్లీట్గా ఇయర్ క్యాలెండర్ అమలు చేయాలా. ఇయర్ క్యాలెండర్ అమలు చేయాలంటే నిరుద్యోగులంతా ఏకదాటి మీద ఉండాలా. ఉస్మానియా యూనివర్సిటీ గర్జిస్తే 33 జిల్లాలు భయపడతాయి, ఆర్ట్స్ కాలేజ్ గర్జిస్తే 33 జిల్లాలు భయపడతాయి. ఏ ఉద్యమం జరిగినా ఇదే లైబ్రరీ కేంద్రంగా ఉద్యమాలు జరుగుతాయి. ఎందుకంటే ఉద్యమాలు చేసే వాళ్ళంతా లైబ్రరీలోకి వచ్చేసి ఒక్కసారిగా తోడుకొని పోయి ఆ 3000 మంది ఆ ఆర్ట్స్ కాలేజ్ ఇక్కడ ధర్నా చేస్తే రాష్ట్రం మొత్తం బగ్గుమంటది. తెలంగాణ ఉద్యమాన్ని నడిపింది కేసీఆర్ ఒకడైతే, కేసీఆర్కు మించి 100 మంది కేసీఆర్లు పుట్టుకొచ్చింది ఎక్కడంటే ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీలో, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో, ఉస్మానియాలో ఆర్ట్స్ కాలేజీలో. ఉస్మానియాలో ఉద్యమం ఉంటే రాష్ట్రం మొత్తం ఉద్యమం ఉంటుంది. అలాంటి చైతన్యం ఇవాళ చచ్చిపోతున్నది. భయపడుతున్నారు విద్యార్థులు, కేసులు పెడుతున్న భయపడుతున్నారు. గత గవర్నమెంట్ భయపెట్టింది. భయపెడుతూ కాళ్ళు ముడుచుకొని కూర్చుంటే మనకు 2 లక్షల ఉద్యోగాలు రావు. వాళ్ళు భయపెడతారు, పారిపోతారు, మాటలు చెప్తారు, ఎక్కడెక్కడో చెప్తారు, కల్లిబుల్లి కబర్లు. ఏదోడంటే నిరుద్యోగి బలవుతున్నాడు. 30 ఏళ్ళు వస్తున్నాయి, పెళ్లి కావడం లేదు. 35 ఏళ్ళు వస్తున్నాయి, పెళ్లి కావడం లేదు. మానసిక సంఘర్షణ. డిగ్రీ అయిపోయింది, 3 ఏళ్ళు అయింది, 4 ఏళ్ళు అయిపోతుంది. ఇంటికి పోతే అమ్మ నాన్న ఏమంటారు అంటే ఇంకెన్ని రోజులు చదువుతావు బిడ్డ అంటున్నారు. ఎన్ని రోజులైనా ఉద్యోగం వస్తలేదు. ఎందుకంటే 2016లో నోటిఫికేషన్ వచ్చింది గ్రూప్ 2, మళ్ళీ 2023లో నోటిఫికేషన్ వచ్చింది. 8 ఏళ్ళు గ్యాప్ ఉంది. మరి 8 ఏళ్ళ దాకా నువ్వు పెళ్లి చేసుకోకుండా గ్రూప్ 2 కోసం అట్లే కూర్చుంటావా? ఇయర్ క్యాలెండర్ రావాలా. 50 వేస్తావా, 100 వేస్తావా, 200 వేస్తావా, ఏ ఇయర్ ఆ ఇయర్ పడితే నీకు ఇష్టం ఉంటే చదువుకుంటావు, లేదా వదిలిపెట్టేసి ప్రైవేట్ జాబ్ చేసుకుంటావు. ప్రైవేట్ జాబ్ సాధారణ మనకి ఇస్తున్నారంటే అది కూడా ఇస్తలేరు. హైదరాబాద్ ఆంధ్రోడి కబ్జాలో ఉంది. కేవలం భౌగోళిక తెలంగాణ మాత్రమే వచ్చింది, కానీ తెలంగాణ బిడ్డలకు న్యాయం జరిగిందంటే న్యాయం జరగలే. ఇవాళ 95% ఫార్మా కంపెనీలు మొత్తం ఆంధ్ర వాళ్ళ గుప్పెట్లో ఉన్నాయి. మొత్తంగా 95% ఉద్యోగాలు వాళ్ళే తీసుకుంటారు. మన తెలంగాణ వాడు పోయి ఒక ఇచ్చేసి ఒక వినతి పత్రం మనకేమంటుంది దాన్ని రెజ్యూమ్ కనుక ఇచ్చేస్తే తను ఏమంటారు అంటే పక్కన పెడుతున్నారు. ఇచ్చినా కూడా అసిస్టెంట్ ఉద్యోగాలు ఇస్తున్నారు, కానీ మేనేజర్ ఉద్యోగాలు, ఆ కెమిస్ట్ డ్రగ్గిస్ట్ ఉద్యోగాలు మనకి ఇస్తున్నారు అంటే ఇవ్వడం లేదు. ఇవాటికి 90% పైగా ఆంధ్ర వాళ్ళే ఉద్యోగాలు చేస్తున్నారు. కానీ కంపెనీ ఆడుందంటే తెలంగాణలో ఉంది. కంపెనీ తెలంగాణలో ఉంది. మన నీళ్ళు తీసుకుంటున్నారు, మన భూమి తీసుకుంటున్నారు, మన యొక్క మార్కెట్ వాడుకుంటున్నారు, మొత్తం మార్కెటింగ్ చేసుకుంటున్నారు. ఇక్కడ గవర్నమెంట్లకు వెళ్ళి డబ్బులు తీసుకుంటున్నారు, కానీ తెలంగాణ వాడికి ఉద్యోగాలు ఇస్తున్నారంటే ఉద్యోగాలు ఇస్తలేరు. ఈ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే రాబోయే రోజుల్లో అంటే మేము అధికారంలోకి వచ్చినాక 75% స్థానికులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది. ఇచ్చిందా అంటే ఇవ్వలేదు.
ఇస్తారా అంటే ఇవ్వరు కూడా. స్థానికంగా రిజర్వేషన్ ఇస్తే మనమంతా ఏండ్ల కొద్ది గ్రౌండ్లో ఈ యొక్క లైబ్రరీలో కూర్చోవాల్సిన అవసరం మనకు ఉంటుందా అంటే ఉండదు. ఎందుకంటే కానిస్టేబుల్ చదివితే వచ్చే జీతం 40,000, అదే ప్రైవేట్లో కనుక 60,000 రూపాయల జీతం వస్తే నువ్వు కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతావంటే కావు. ఎందుకంటే మంచిగానే ఉంది, ప్రైవేట్లో కూడా బతకొచ్చు అనక ధీమా. ప్రైవేట్లో అవకాశాలు లేవు. ఎంఎస్ చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళు జొమాటోలో పనిచేస్తున్నారు, స్విగ్గీలో పనిచేస్తున్నారు. ఒక క్యాండిడేట్ ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో ఒక సెక్యూరిటీ గార్డుగా పనిచేసి 3 ఉద్యోగాలు పొందిండు. అంటే సెక్యూరిటీ గార్డుగా పనిచేయాల్సిన దౌర్భాగ్యం ఎందుకు మనకు వచ్చింది? సరే, సెక్యూరిటీ గార్డు 3 ఉద్యోగాలు కొట్టిండు, గ్రేట్నెస్సే. కానీ పీజీ చేసిన క్యాండిడేట్ సెక్యూరిటీ గార్డే చేసిండు కదా. కాబట్టి ఈ విధంగా మన బతుకులు తెల్లారుతున్నాయి. మన గురించి నిజంగా కొట్లాడే వాళ్ళు ఎవరంటే మనమే కొట్లాడుకోవాలి, మనమే నిలబడాలా. ఇవాళ ఎన్నికల్లో పోటీ చేసే వాళ్ళకి ఒక్క అంశం కూడా అవగాహన లేదు. గ్రూప్ 1లో 6 పేపర్లు ఉంటాయని, గ్రూప్ 2లో 4 పేపర్లు ఉంటాయని, గ్రూప్ 3లో 3 పేపర్లు ఉంటాయని, జేఈలో ఒక ఆప్షన్ ఉంటుంది, ఒక జిఎస్ ఉంటుంది సంగతి తెలుసా అంటే తెలియదు. ఆరియంటల్ తెలియదు, వర్టికల్ తెలియదు, జిల్లా ఉద్యోగాలు తెలియదు, సెంట్రల్ ఉద్యోగాలు తెలియదు. ఆ ఉద్యోగాలకు కొన్ని సిలబస్ ఏంటి, ఈ ఉద్యోగాలకు కొన్ని సిలబస్ ఏంటి, నిజంగా నిరుద్యోగి ఎట్లా ఇబ్బంది పడుతున్నాడు, ఎక్కడ పుస్తకాలు ఎక్కడ దొరుకుతున్నాయి, కోచింగ్ ఎక్కడ దొరుకుతున్నాయి, గందరగోళాలలో. డిగ్రీ వరకు మన ఫ్రీ ఎడ్యుకేషన్ గవర్నమెంట్ చదువుకుంటున్నాం, ఇంటర్మీడియట్ వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ గవర్నమెంట్ చదువుకుంటున్నాం, 10th వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ గవర్నమెంట్ చదువుతున్నాం. మరి డిగ్రీ అయిపోయినాక ఏం చేయాలా? డిగ్రీ అయిపోయినాక కోచింగ్ ఇచ్చేవాడున్నాడా? డిగ్రీ అయిపోయినా కోచింగ్ ఇచ్చేవాడున్నాడా? ఇంటర్మీడియట్ అయిపోయినా కోచింగ్ ఇచ్చేవాడున్నాడా? బీటెక్ అయిపోయినాక నీకు కావాల్సిన సాఫ్ట్వేర్ కోర్సులు నేర్పించేవాడు అంటే లేదు. అదంతా ప్రైవేటు చదవాలా, అదంతా ప్రైవేట్ చదవాలా. ఏం చదవాలో తెలియదు. ఏం చదవాలో తెలుసుకునేటానికి 2 ఏళ్ళు పడుతుంది. ఆ టైం 2 ఏళ్ళు సంకనాకిపోతుంది. కాబట్టి డిగ్రీ అయిన వాడికి, పీజీ అయిన వాడికి ఎట్లా పోవాలా, ఏ మార్గంలో పోవాలా, ఏ కోర్సులు అవసరం, హైదరాబాద్లో ఏం కంపెనీలు ఉన్నాయి, ఏ కంపెనీలు ఎలాంటి సాఫ్ట్వేర్ ఉపయోగిస్తున్నారు, అవన్నీ ముందుగా తెలుసుకొని అశోక్ సార్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల కోచింగ్లు, not only group 2. వాళ్ళ నా దగ్గర గ్రూప్ 2 ఉంది కాబట్టి 1 రూపాయికి ఇచ్చాను. మరి జేఈ లేదు కదా నా దగ్గర, నీట్ లేదు కదా, ఎంసెట్ లేదు కదా, బీటెక్ వాళ్ళకి సంబంధించిన కోర్సులు లేవు కదా, ఎంటెక్ వాళ్ళ కోర్సులు నా దగ్గర ఉన్నాయంటే లేవు. వాళ్ళందరికీ డిజైన్ చేయాలా, వాళ్ళందరూ డిజైన్ చేయాలా. మరి డిజైన్ ఎట్లా చేస్తా? అశోక్ దగ్గర సార్ దగ్గర అన్ని డబ్బులు ఉన్నాయంటే డబ్బులు లేవు, కానీ మీరందరూ ఉన్నారు. తలా 100 రూపాయలు వేస్తే, రాష్ట్ర వ్యాప్తంగా 100 రూపాయలు వేస్తే అది ఎంత అవుతుందంటే 10 కోట్లు అవుతాయి. ఒకవేళ ఎమ్మెల్యే కాడు పోయి, ఎంపీల కాడు పోయి డబ్బులు వసూలు చేసి అయినా రాష్ట్రం మొత్తంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు, నీట్ చదువుకోవచ్చు, సివిల్స్ ప్రిపేర్ కావచ్చు. సివిల్స్ ప్రిపేర్ కావాలంటే 1.5 లక్షలు కట్టాలా. మనకి ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ నేర్పించేవాడు లేదు. అసలు నువ్వు ఎక్కడ పోతున్నావు, నీ ఫెయిల్యూర్ ఎక్కడ, నీ సక్సెస్ ఎక్కడ, నీ చెప్పేవాడు ఉన్నాడు అంటే చెప్పేది లేదు. పుస్తకాలు పట్టుకొని ఏళ్ళకో చదువుతున్నాం, కానీ ఉద్యోగాలు వస్తాయంటే రావడం లేదు. మార్గనిర్దేశం కావాలా. ఆ మార్గనిర్దేశం చేసే శక్తి నాకున్నది. ఎందుకంటే నమస్తే తెలంగాణలో ఎడ్యుకేషన్ డెస్క్ ఇన్ఛార్జ్గా పనిచేసిన, ఎడ్యుకేషనే చదివిన, పిహెచ్డి చేసిన, డబుల్ బి చేసిన, ప్రతి అంశంపైన అవగాహన ఉంది. ఇవాళ చదివేటట్టు విద్యార్థులలో తెలంగాణ ఉద్యమాన్ని 95% మంది విద్యార్థులు ఎవరి పాట విన్నారు చెప్పండి?
అశోక్ సార్ పాఠం వినారు లేదా? 95% నా పాఠం వింటున్నారు. తెలంగాణ హిస్టరీ ఒక్క రూపాయితో 1,00,000 మంది కోచింగ్ ఇచ్చిన, 30 రూపాయలు నోట్స్ పెట్టిన ప్రతి ఒక్క టేబుల్ పైన నా నోట్స్ ఉన్నది. కాబట్టి ఇవాళ కేవలం నికార్సైన నిరుద్యోగులకు సంబంధించిన ఒక వ్యక్తిని అశోక్ సార్ని మీరు మాత్రమే ఓటేస్తే నేను గెలుస్తానా అంటే ఎట్టి పరిస్థితుల్లో గెలవను. మీరు మాత్రమే ఓటేస్తే నేను గెలవను. మీరు ఒక్కొక్క సైనికులుగా మారి, ఎందుకంటే ఇక్కడ కూర్చున్న ఒక్కొక్కరు ఒక గ్రామానికి సంబంధించిన వాళ్ళు. మీ గ్రామంలో 100 ఓట్లు ఉన్నాయి, 150 ఓట్లు ఉన్నాయి, 200 ఓట్లు ఉన్నాయి. మీ వంతుగా కనీసంగా 50 ఓట్లు కనుక మీరు వేపిస్తేనే నేను గెలుస్తా. ఎందుకంటే 50 ఏళ్ళు ఉన్న టీచర్కి నేను తెలియదు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి నేను తెలియదు, ఒక వ్యవసాయం చేసే డిగ్రీ గ్రాడ్యుయేట్కి నేను తెలియదు. నేను ఎవరు తెలిసిన అంటే పుస్తకం పట్టుకొని లైబ్రరీలో కూర్చున్నటువంటి ప్రతి విద్యార్థికి నేను తెలుసు. కోచింగ్లో 1 రూపాయితో, 10 రూపాయలతో, 100 రూపాయలతో కోచింగ్ తీసుకునే వాళ్ళకు నేను తెలుసు. కాబట్టి మీరందరూ నన్ను నిలబెట్టాలంటే ఒక్కొక్కరు 50 ఓట్లు 100 ఓట్లు వేయాలా. డబ్బులు తీసుకొని అమ్ముడు పోతే మీ గురించి మాట్లాడే వాళ్ళు ఉండరు. ఒక్కరికి అవగాహన లేదు. పల్లా రాజేశ్వరిని గెలిపించారు, డబ్బులు తీసుకొని గెలిపించారు. మిమ్మల్ని నేను అనట్లేను, ఎవరో ఒకరు గెలిపించారు. పల్లా రాజేశ్వర రెడ్డి ఒక్కరోజు నా మైక్ పట్టుకొని నిరుద్యోగుల గురించి ఒక్క మాట మాట్లాడిండా అంటే ఏ ఒక్క రోజు ఒక్క మైక్ కూడా మాట్లాడలే. కానీ పల్లా రాజేశ్వర లాంటి వాళ్ళు వస్తే, ఇవాళ పోటీ చేసే వాళ్ళు కనుక వస్తే మన భవిష్యత్తు మొత్తం కూడా నిరుద్యోగుల భవిష్యత్తు పట్టించుకునే వాళ్ళు ఉండరు. ప్రభుత్వాన్ని తెలియదు. మనకున్న రేవంత్ రెడ్డికి అసలే నిరుద్యోగుల గురించి అసలే తెలియదు. ఎవరో చెప్తారు, ఏదో చెప్తారు, వాళ్ళు అమలు చేసే ఇంకోటి ఉంటుంది. జీవోలో తప్పులు ఉంటాయి, క్వశ్చన్లు తప్పులు ఉంటాయి, పేపర్లు తప్పు వస్తాయి, పేపర్ లీకేజీలు అవుతాయి, పేపర్లు అమ్ముకుంటారు. మళ్ళీ ఏం చూస్తుంటే వెనకపోతే ఏముండదు. ఇప్పటికి 3 సార్లు గ్రూప్ 2 వాయిదా పడింది, 14 పేపర్లు అమ్ముకున్నారు. ఇవాళ మళ్ళీ అవే ఉద్యోగాలకి మళ్ళీ పరీక్ష రాసే పరిస్థితి ఉంది. మనం గనక రేపు గ్రూప్ 2లో గ్రూప్ 3లో పోస్టులు పెంచుకోవాలా. జూన్ 5వ తారీఖు నాడు ఎన్నికల కోడ్ అయిపోయిన మరుక్షణం అశోక్ సార్ ఆధ్వర్యంలో మళ్ళొకసారి ఉద్యమం చేసి పోస్టులు పెంచకపోతే మళ్ళీ ఆర్ట్స్ కాలేజ్ కానీ ఈసారి మన ఇంట్లో కూర్చున్నా, ఈసారి ఆర్ట్స్ కాలేజ్ కానీ కూర్చొనైనా మీ పోస్టులు పెంచిపిస్తా. గురుకుల వాళ్ళకి 3000 ఉద్యోగాలు ఇస్తామని ఆపేశారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. ఎందుకంటే నా దగ్గర పవర్ ఉంది. జైలుకైనా జైలు గోడలైనా బద్దలు కొడతా, ఆమె నిరార్థిక చేస్తా, రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తా. అశోక్ సార్కు తెలియని ఒకే ఒక అంశం, భయం అనే పదం తెలియదు. ఎవడు భయపెట్టినా నేను భయపడను, కానీ నిలబడే శక్తి ఉంది. మీరు నాకు అండగా నిలబడితే కంపల్సరీగా ముందుకు పోతా. నాకు ఎమ్మెల్సీ పదవి లేకున్నా కొట్లాడే అవకాశం నాకున్నది. కాకపోతే ఎమ్మెల్సీగా నిరాహారదీక్ష చేస్తే ప్రభుత్వం మొత్తం దిగొస్తుంది, ఒంటరిగా చేస్తే ఎత్తుకుపోయి జైలు వేస్తుంది. అదే ఒక ఎమ్మెల్సీగా ఉండి అరెస్ట్ చేస్తుంది అంటే చేయదు, భయపడుతుంది, నిరుద్యోగులకు భయపడుతుంది. ఆ భయాన్ని మనం కల్పించాలా. ప్రభుత్వానికి నిరుద్యోగులు అనే వాళ్ళు భయం చూపెట్టకపోతే మనం మోసపోతూనే ఉంటాం. గత సంవత్సరాలుగా మోసపోతున్నాం, మళ్ళీ మోసపోతాం. మీరు ఇంకా మోసపోవద్దంటే కనీసంగా మనకు ఒక ఆయుధం కావాలా. మాట్లాడేవాడికి, యుద్ధం చేసేవాడికి ఆయుధాన్ని ఇవ్వండి.
బయట దిగే వాళ్ళకి ఆయుధాలు ఇస్తే దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. కానీ ఉస్మానియా గడ్డ ఇది ఒక నిత్తేజమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని కాపాడేటటువంటి, ఒక జనం మధ్యలో జనాన్ని ఉత్తేజపరిచేటటువంటి, సమాజాన్ని ప్రభావితం చేసే, తెలంగాణ గడ్డను మొత్తం ప్రభావితం చేసే గడ్డకి వాళ్ళు వచ్చాను. ఇక్కడ ఈ నిరుద్యోగ బిడ్డగా వచ్చాను, ఇదే లైబ్రరీ చదువుకున్న వాడిగా వచ్చాను, ఇక్కడే పిహెచ్డి చేసిన వ్యక్తిగా వచ్చాను, ఇక్కడే పీజీ చేసిన వ్యక్తిగా వచ్చాను. కానీ మాకు అండగా నిలబడాలని ప్రతి ఒక్క విద్యార్థికి నేను అడుగుతున్నా. మీరు అండగా నిలబడతారనుకుంటున్నా. అండగా నిలబడడం కాదు, ఒక్కొక్కరు ఒక సైనికులుగా 100 ఓట్లు వేపియాలా. నా వీడియోలు స్టేటస్ పెట్టుకోండి, వాట్సాప్లో పంపండి, ఫేస్బుక్లో పంపండి, ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ను వాడుకోండి. ఒక్క 3 రోజులు రోజు ఒక 5 నిమిషాలు టైం కేటాయించండి. లాస్ట్ 26, 27 ఒక 2 రోజులన్నా మీరు ఊర్లో తిష్టేస్తే అందరు చెప్తే వీళ్ళందరూ దొంగలు రానాయన, మాకు పని చేయరు, మాకు పని చేసే వాళ్ళకు కేవలం అశోక్ సార్ మాత్రమే ఉన్నాడు, ఆయన అండగా నిలబడదామని ఒక్క ఊళ్ళో ఒక్కొక్కరు సైనికుడిగా మారితే అశోక్ సార్ బ్రహ్మాండం గెలుస్తాడు. ఎందుకంటే ఆంధ్రాలో మన వైఎస్ ప్రభుత్వాన్ని నిలువరించి కూడా ఎకానమీ ఫ్యాకల్టీ చిరంజీవి సార్ గెలిపించారు అక్కడ ఆంధ్ర ఉద్యోగులు, అవునా కాదా? చిరంజీవి సార్ పాఠం మాత్రమే చెప్పిండు, కానీ అశోక్ సార్ పాఠం చెప్పిండు, ఉద్యమం చేసిండు, నిరుద్యోగుల కోసం కొట్లాడిండు. కొట్లాడే శక్తి ఉన్నది, మళ్ళీ కొట్లాడుతా, మళ్ళీ పాఠం చెప్తా. ఇటువైపు వస్తే ఎమ్మెల్సీ అనేది రాజకీయ పదవి కాదు, అది ఎవరికి పట్టభద్రులు. రేపేసే ఓటేసే దగ్గర కనీసం మన పార్టీ గుర్తులు ఉంటాయంటే ఏ పార్టీ గుర్తులు కూడా ఉండవు, కేవలం వ్యక్తి ఫోటోలు ఉంటాయి. వ్యక్తి ఫోటోలు ఉండే దగ్గర రాజకీయాలతో ఏం పని? రాజకీయ పార్టీలు ఎందుకు పోటీ చేయాలా? కానీ నిక్కార్స్ అయినటువంటి ఈ శాసన మండలి పోయే వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, అవగాహన కలిగిన వాళ్ళు ఉన్నారు. గతంలో ఎమ్మెల్సీ నాగేశ్వరరావుని ఈ తెలంగాణ బిడ్డలే గెలిపించారు, చుక్కా రామయ్య టీచర్లు గెలిపించారు. వాళ్ళు ఎంతో కొంత అసెంబ్లీలో మాట్లాడగలిగారు, కానీ మిగతా వాళ్ళు మాట్లాడుతున్నారంటే మాట్లాడడం లేదు. కానీ నాకు నిన్న అండగా నిలబడతారని, నా కోసం కొట్లాడుతారని, మీరు వాళ్ళు నా కోసం కొట్లాడితే మీకోసం నేను జీవితాంతం కొట్లాడుతా, ఆ నమ్మకం నాకున్నది. కాబట్టి ఇవాళ మీ దగ్గరికి వచ్చాను, మళ్ళొకసారి వస్తా, ఒట్టిగేం రాను. 100 పేజీల నోట్స్ ఇస్తా, 100 పేజీల షార్ట్ నోట్స్ ఇస్తా. ఒక్క రూపాయి కోర్సు ఇచ్చినా తీసుకున్నారా అందరూ? అంటే అడ్మిషన్ రావడం లేదు, 2-3 సార్లు ట్రై చేయండి. ఎందుకంటే నిమిష నిమిషానికి 40-50 మంది దాని మీద పడేసరికి రావడం లేదు. కాబట్టి ప్రతి తెలంగాణలో ఉన్న ప్రతి నిరుద్యోగి కూడా అశోక్ సార్ క్లాసెస్ వింటున్నాడు, ఒక్క రూపాయికి ఇచ్చాను, ఉపయోగించుకోండి. నేను పైసలు ఇవ్వను, ఏమిస్తా మీకు? విద్యనిస్తాను, ఒక్క రూపాయి కోర్సు ఇస్తా, పుస్తకాలు ఇస్తా, మెటీరియల్ ఇస్తా. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కోర్సు ఒకటే కాదు, అన్ని రకాల కోర్సులని ఉచితంగానే అందజేస్తా, అది కూడా క్వాలిటీతోటి, అది కూడా క్వాలిటీతోని. నేనేమంటున్నా, ఇంకొక రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు లైబ్రరీలో ఉన్న వాళ్ళు నాకు మీ వంతుగా 100 రూపాయలు 200 రూపాయలు ఆర్థిక సాయం చేయండి. 100 200 అడుగుతున్నా, 1000 రూపాయలు అడుగుతలేను. ఎందుకంటే 100 ఎంత విలువ అంటే, నువ్వు 100 రూపాయలు కనుక నాకు దానంగా ఇస్తే నీలో కమిట్మెంట్ ఉంటుంది, సారు కోసం నేను పనిచేస్తాను ఒక నమ్మకం నీలో కలుగుతుంది. మీరు కనుక నాకు ఉస్మానియా విశ్వవిద్యాలయం డబ్బులు కనుక నాకు ఇస్తే రేపు నేను మిగతా వాళ్ళని కూడా అడుక్కొని అదే డబ్బులు ఖర్చు పెట్టి దాంట్లో కనుక మిగిలితే అవి లెక్కలు చెప్పి ఒక కోర్సు డిజైన్ చేసి ఆ కోర్సు కూడా డిజైన్ చేసి మీకు ఫ్రీగా ఇస్తాను. మీ రూపాయి కూడా ఏది కూడా నేను అక్రమంగా వాడుకోను. కాబట్టి మనిషికి 100 రూపాయలు నాకు ఇస్తారని భావిస్తూ ఉన్నా. 100 రూపాయలు ఇవ్వండి, ఎక్కువ వద్దు. ఎందుకంటే 100 ఇస్తే మీరు ఒక కమిట్మెంట్ అన్నట్టు నాకు సాయం చేస్తారని నమ్మకం. మీరు మళ్ళీ ప్రతి ఒక్కరు నాకు 100 రూపాయలు వేపియాలి. ఒక 100 రూపాయలు అడుగుతున్నాను, ఒక్క రూపాయి కాదు, 100 రూపాయలు ఇవ్వాలి మినిమం. ఒక్క రూపాయి 10 రూపాయలు వేసినా కూడా అది ఏమి కాదు. కాబట్టి 100 రూపాయలు ఆర్థిక సాయం చేయండి. నేను గెలుస్తా, కంపల్సరీ గెలుస్తా, మళ్ళీ మీ దగ్గరకు వస్తా, ఓడిపోయినా కూడా వస్తా, కానీ ఓడిపోను. ఎందుకంటే రాష్ట్రంలో 4,63,000 ఉద్యోగాలు ఉంటే దాంట్లో నిరుద్యోగులు అనే వాళ్ళే 3 లక్షల మంది ఉన్నారు. ఆ 3 లక్షల మందిలో సగం మంది నాకు ఓటేసిన బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తా. ఎందుకంటే వాళ్ళ మోసం చేసే వాళ్ళే ఉన్నారు కాబట్టి నాకు ఆర్థికంగా సహాయం చేస్తారని నేను చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. పైసలు అడుగుతున్నాను, ఓటు అడుగుతున్నాను, ఓట్లు ఇవ్వమని అడుగుతున్నాను. ఎందుకంటే మీ నిరుద్యోగుల అంశం గురించి అడుగడుగునా తెలిసినటువంటి వ్యక్తిని, కొట్లాడే వ్యక్తిని, ఇక్కడే మీ ఆర్ట్స్ కాలేజీలో, ఇక్కడే మీకు ఈ లైబ్రరీలోనే ఉద్యమాల శంకారావాన్ని పూజించిన వ్యక్తిని. కాబట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో 2 లక్షల ఉద్యోగాలు నింపించే బాధ్యత నాది. ఎన్నిసార్లు నిరార్థిక చేస్తా, రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తా, మొత్తంగా ప్రభుత్వంతో కొట్లాడుతా. గెలిచినాక మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పోతా వస్తానని మీకు డౌట్ రావచ్చు. నేను కాంగ్రెస్ పార్టీ కాదు, టీఆర్ఎస్ గవర్నమెంట్లో కొట్లాడినా లేదా? కొట్లాడినా. మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, మళ్ళీ ఏం చేస్తున్నా? మళ్ళీ కొట్లాడుతున్నా. కానీ అమ్ముడు పోలేదు. నిరార్థిక చేసిన టెట్టు 1,93,000 మంది టెట్ ఎగ్జామ్ రాసుకున్నారు. వెబ్ నోట్ ఇచ్చారు, ఇంకా క్లారిఫికేషన్ లేదు. 3,000 ఉద్యోగాలు కోర్టుల కేసు నడుస్తుంది. అట్లనే మనకు ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి కోర్టు తెలుసు, చట్టం తెలుసు, న్యాయం తెలుసు, పాఠం తెలుసు, సమాజం తెలుసు, అన్నీ తెలిసిన వ్యక్తి అడుగుతున్నా కాబట్టి అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. నా యొక్క ఫోన్ నెంబర్ ఒక్కసారి రాసుకోండి, దాన్ని ఫోన్పే చేయండి. ఎందుకంటే మీ దగ్గర ఎవరి దగ్గర అప్పుడు జేబులో పైసలు ఉండవు నాకు తెలుసు. ఫోన్ నెంబర్ రాసుకోండి నాకు దయచేసి. 9491, ఒక్క రూపాయి తీసుకున్న ప్రతి ఒక్కరు 100 రూపాయలు ఇవ్వండి, నాకు ఎక్కువ వద్దు. 9491873831. మరో నెంబర్ 7660066591. 9491873831, 7660066591. మన యూట్యూబ్లో నెంబర్లన్నీ కూడా మీకు కనబడతాయి. ఒకవేళ నెంబర్లు ఏమైనా అటు ఇటు తేడా రాసుకున్నా Ashok sir online academy open చేస్తే ఆ నెంబర్లు ఉంటాయి. తలా దయచేసి 100 రూపాయలు మీరు ఇవ్వండి. మీరు ఇవ్వడం కాదు, 10 మందితో ఇప్పియండి. ఎందుకంటే అది ఖర్చులకు వస్తాను కాదు, నా పైసలు వస్తాను ముఖ్యం కాదు. ఇక్కడ 100 రూపాయలు ఇస్తే నేను సారుకు దానం చేశా, సారు కోసం పనిచేస్తున్న కమిట్మెంట్ మీలో ఉంటుందన్న ఉద్దేశంతో అడుగుతూ ఉన్నాను. కాబట్టి ఆ కమిట్మెంట్ కోసం అడుగుతున్నా. ఒక్కొక్కరు 50 ఓట్లు 100 ఓట్లు వేసి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వాడుకొని నాకు న్యాయం చేస్తారని భావిస్తున్నా. చేస్తారా? ఓటేస్తారా నాకు? ఒకసారి చేతులు ఎత్తండి. ఓటేసే వాళ్ళు చేతెత్తండి. నాకు ఓటేసే వాళ్ళు చేతెత్తండి.
ఓకే, ఒక క్యాండిడేట్ ఇప్పుడే 116 రూపాయలు కొట్టిండు, కట్నం చదివించాడు నాకు. ఓకే ఓకే, మన మిత్రుడు నాకు విరాళంగా 100 రూపాయలు ఇస్తున్నాడు. ఏం పేరు నీ పేరు?
బంతిలాల్.
బంతీలాల్ 100 రూపాయలు నాకు ఇచ్చాడు. అశోక్ సార్కి ఎన్నికల ఖర్చు కోసం 100 రూపాయలు ఇచ్చాడు. దయచేసి అందరు కూడా నన్ను ఆదుకోండి, మిమ్మల్ని ఆదుకుంటా, పారిపోను. యూనివర్సిటీకి వస్తా, లైబ్రరీకి వస్తా, మీ రూమ్లలోకి వస్తా, అన్నిటికి వస్తాను. కాబట్టి గుర్తుపెట్టుకోండి. కానీ నా నెంబర్కి ఒక్కొక్కరు 100 రూపాయలు ఇవ్వండి, నన్ను ఆదుకోండి. ఏం పేరు? రామకృష్ణ మరొక 100 రూపాయలు. జోలపాట. ఏం పేరు? సతీష్ యాదవ్ 1001 ఇచ్చాడు. సతీష్ యాదవ్ 1001 ఇచ్చాడు సతీష్ యాదవ్. ఎందుకంటే మీ బిడ్డను నేను, బిడ్డను కాదు సోదరుని, పాఠం చెప్పే గురువుని, మీ అమ్మటే నడిచే ఒక వ్యక్తిని కాబట్టి నన్ను ఆదుకుంటారని భావిస్తూ ఉన్నాను. నెంబర్ 99 రూపాయలు వేసాడు, 1 రూపాయి తక్కువ ఉంది మనోడిది.
అది ఒక్క రూపాయి కోర్సు తీసుకున్నాడు.
అందరు ఫోన్లలో చెప్తున్నారు, అశోక్ సారు పంపించారు. ఏం పేరమ్మా? శ్రీనివాస్ ఫోన్పే చేశాడు. అంటే ఉంటేనే వేయండి, లేకపోతే ఏం అడుగుతలేను. మళ్ళీ 100 రూపాయలు ఉంటేనే ఇవ్వండి. దాన్ని ఏమంటామంటే విద్యా ట్యాక్స్ అంటాం. ఇది అశోక్ సార్ ట్యాక్స్ ఇది.
మీరు మా కోసం చేసే పోరాటానికి మాది చిన్న సాయం సార్.
ఓకే, thank you మిత్రులారా. 200 వేసాడు మల్లేష్. సరే మిగతా వాళ్ళు చెప్పండి. సరే మీరంటే ఇక్కడ మన కొంతమంది దొరుకుతారు కాబట్టి ప్రచారం చేయండి, నన్ను గెలిపించండి. గెలిపిస్తే నన్ను భుజాల మీద ఎత్తుకుంటే మీ అందరిని ఒక్కనే మోస్తా. నిరుద్యోగులందరినీ అశోక్ సార్ మోస్తాడు. మోసే శక్తి నాకున్నది, ఎందుకంటే నాకు భయం లేదు, పోలీసులన్నా గవర్నమెంట్ అన్నా భయం లేదు. అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. ఇక్కడ నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.